రీసర్వే రగడ. అవును, రీసర్వే రగడ అయితే జరుగుతూ ఉంది. ఎక్కడికక్కడ చిక్కులు అయితే వస్తూ ఉన్నాయన్నమాట. ఆనందపురం మండలం గొట్టిపల్లి రెవెన్యూ పరిధి చందక గ్రామంలో తొమ్మిది ఎకరాల స్థలానికి గతంలో నలుగురు వ్యక్తుల పేర్లతో రిజిస్ట్రేషన్లు జరిగాయి. వాస్తవానికి ఆ స్థలం మీద అనుభవదారులుగా ఎనిమిది మంది అయితే రైతులు ఉన్నారు. దీంతో రీసర్వే వివాదానికి అయితే దారి తీసిందనమాట. సందర్భం టూ చూసుకుంటే గొట్టిపల్లి కుటుంబానికి చెందిన నాలుగు ఎకరాల స్థలంలో హద్దుల సమస్య తలెత్తింది. అది తేలేక రీసర్వేకి ముందుకెళ్ళని చెప్పడంతో ఆపేశారు. సందర్భం త్రీలో భీమిలి మండలం దాకమర్రిలో కుటుంబ సభ్యుల మధ్య పంపకాల స్పష్టత లేక సర్వే చేయడం కుదరలేదు. కుటుంబానికి చెందిన వారంతా కూడా మాట మీద వచ్చాక చేస్తామని అధికారులు అయితే వెనుదిరిగారు. ప్రస్తుతం రీసర్వే జరుగుతున్న దాకమర్రి, గొట్టిపల్లి, గంధవరం గ్రామాల్లో చిత్ర విచిత్ర పరిస్థితులు అయితే ఎదురవుతున్నాయి. ఎక్కడ రీసర్వే చేయాలనుకుంటున్నారో ముందుగానే సంబంధిత రైతులకు సమాచారం అందిస్తున్న క్షేత్రస్థాయిలోకి వెళ్ళేసరికి అధికారులకు భిన్న పరిస్థితులు ఎదురవుతున్నాయి. గత ప్రభుత్వాలు అంతా ఇష్టానుసారంగా సాగింది. చాలా చోట్ల రికార్డులోని కొలతలను తగ్గించేసి వైకాపా అనుకూల వ్యక్తుల పేర్లు రాయించేశారు. ఇప్పుడు కొంత ఆలస్యం అవుతున్న వివాదరహితంగా చేయాలని ప్రభుత్వం ఆదేశించింది. అయినప్పటికీ కొందరు అధి అధికారుల నిర్లక్ష్యం వల్ల అక్కడక్కడ ఇబ్బందులు ఎదురవుతూ ఉన్నాయి. అసలు అన్నదమ్ముల మధ్య వాటాల విషయంలో వివాదాలు తలెత్తు ఉన్నాయి. గతంలో ఒకరి పేరునే పాస్ పుస్తకాలు ఉండేవన్నమాట. ఇప్పుడు వాటి పంపకాల్లో విభేదాలు అయితే వస్తున్నాయి. భూమి అనుభవదారులను రికార్డులో ఉన్న వారిని అధికారులు పిలుస్తున్నారు. ఆ సమయంలో కొత్త వివాదాలు వస్తున్నాయి. ఎవరికి వారు పత్రాలు చూపిస్తుండడంతో ఎవరిదని తేల్చే విషయంలో జాప్యం జరుగుతుంది. ఇక్కడ కమతాలు చిన్నవి, రైతులకు వేరువేరుగా స్థలాలు ఉన్న ఉన్న ప్రతి దగ్గర వాటికి వేరువేరుగా చల్ ఇక్కడ చల్తా నెంబర్ కేటాయిస్తూ ఉన్నారు. గతంలో అంతకీ అందరికీ కూడా కలిపి ఒకటే ఇచ్చేవారు. దీంతో ఈ నెంబర్ల కేటాయింపులు అయితే శ్రమించాల్సి వస్తుంది. వివాదాస్పద భూముల్లో రీసర్వే చేస్తున్నప్పుడు సరిహద్దులు గుర్తించి వదిలేస్తున్నారు. రైతుల మధ్య సఖ్యత లేక సర్వే చేయటం లేదు. కొన్ని చోట్ల సర్వేను సచివాలయ ఇతర కింది స్థాయి సిబ్బందిపై వదిలేస్తున్నారు. వివాదం రేగినప్పుడు కనీసం పరిష్కరించడానికైనా కొన్ని చోట్ల జోక్యం చేసుకోవటం లేదు. తరచూ కలెక్టర్, జేసీ పర్యవేక్షిస్తున్న వారు ఇచ్చినప్పుడు అలా వచ్చినప్పుడు కనిపించి మిగిలిన సమయాల్లో శ్రద్ధ పెట్టడం అయితే లేదనమాట. సో ఈ విధంగా సర్వేలు అయితే జరుగుతున్నాయి. సో అనేక ఆటంకాలు అయితే జరుగుతున్నాయి అనమాట ఏపీలో జరుగుతున్న భూముల రీసర్వేలోని. సో ఇది మనకు అప్డేట్. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.